జనగామ జిల్లా వైద్య సేవలో ఎంసీహెచ్ తీరు బాగుంది, శానిటేషన్ సూపర్. సీజనల్ వ్యాధులు రాకుండా అవగాహన కల్పించాలి, క్యాంపులను నిర్వహించాలి, వైద్యులు అందుబాటులో ఉండాలి, సరిపడా మందులు నిల్వలు ఉండాలి. తెలంగాణ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు సీజనల్ వ్యాధుల నియంత్రణ పర్యవేక్షణ ప్రత్యేక అధికారిగా నియామకమైన తెలంగాణ రాష్ట్ర AIDS control society project director Vasam Venkateswarlu IAS seasonal వ్యాధులు ప్రబలకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీజనల్ వ్యాధుల నియంత్రణ పర్యవేక్షణ ప్రత్యేక అధికారి తెలంగాణ రాష్ట్ర AIDS control society project director Vasam Venkateshwar Reddy తెలిపారు. ముందుగా ఓపీ చిన్నపిల్లల వార్డులను పరిశీలించి ఎంతమంది చిన్నారులు వైద్యం పొందుతున్నారు, ఏ ఏ సమస్యలతో ఇక్కడికి వచ్చారు అని డాక్టర్లను అడిగారు. అలాగే ఏ సమస్యతో ఇక్కడికి వచ్చారు, ఎక్కడి నుండి వచ్చారు, ఎన్ని రోజుల నుండి వైద్యం తీసుకుంటున్నారు, టైంకి మందులు ఇస్తున్నారా, డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారా అని పేషెంట్లను అడిగారు. మున్సిపల్, పంచాయతీ, వైద్య, ఆరోగ్య శాఖల అధికారులతో ఎప్పటికప్పుడు రివ్యూ చేయడమే కాకుండా నిరంతర సీజనల్ వ్యాధులు ప్రబలకుండా క్షేత్రస్థాయి సందర్శనలు చేసేలా తగు ఆదేశాలు జారీ చేశామన్నారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల వ్యాప్తిని నియంత్రించేందుకు గ్రామాలలో రెగ్యులర్గా ఫాగింగ్ నిర్వహిస్తున్నట్లు, గ్రామాలలో పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామన్నారు. దోమల వ్యాప్తిని నివారించేందుకు మురికి గుంటల్లో ఆయిల్ బాల్స్ వేస్తూ గ్రామాల్లోని మంచినీటి ట్యాంకులను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నారన్నారు. టీబీ ముక్త భారత్ అభియాన్ క్రింద ప్రతి ఇంటికి వెళ్లి స్క్రీనింగ్ చేస్తున్నారని, ఇప్పటి వరకు 40 వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అందులో 54,148 మందికి స్క్రీనింగ్ నిర్వహించడం జరిగింది. 3,469 ఎక్స్రేలు, తెమడ పరీక్షలు 498, సివైటీబీ పరీక్షలు 677 మందికి చేయడం జరిగిందన్నారు. అలాగే పక్కాగా ఫీవర్ సర్వే కూడా జరిగిందన్నారు.
కంప్లీట్గా పోయిందంటానికి లేదు. వైరసెస్ ఉంటాయి, బ్యాక్టీరియాస్ ఉంటాయి, ప్లస్ హైజీనిక్, హ్యాండ్ వాషింగ్, ఫ్రీక్వెంట్గా క్లీనింగ్, ఇంటి చుట్టుపక్కల సరౌండింగ్స్ క్లీనింగ్, ఇవన్నీ మన అవేర్నెస్ ఇవ్వాలి. చాలా ఎక్సలెంట్ ఉంది. ఇదే హైజీనిక్ మెయింటెనెన్స్ చేయండి. ఏ విధంగా చేస్తుంటే ఎక్కడి నుంచో వస్తుంటారు. కొన్ని నిన్న ఒక నాంపల్లి ఏరియా హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ చాలా ఫెసిలిటీస్ లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. పేషెంట్ రావడానికి కూడా కొద్దిగా ఇబ్బంది పడతారు. ఇక్కడ చాలా బాగుంది facilities. At the same time మనకు ఫార్మసిస్ట్ ఉన్నారు కదా, ఇక్కడ మెడిసిన్స్ డెంగ్యూకు, chikungunya, malaria test kits ఇవన్నీ మీ సఫిషియెంట్గా ఉన్నాయా లేవో. స్నేక్ బైట్స్, సీజనల్గా స్నేక్ బైట్స్, డాగ్ బైట్స్ ఇవన్నీ ఇవి.